అంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు ఇల్లు మాదేననే దానికి ఇప్పుడు పెద్ద ఆయన మాకే రాయి చేసినాడు. ఆ ఇల్లు కూడా అద్దులు పెట్టి ఆ గుట్టపాలెం దారి చూపించి మాకే రాయి చేసినాడు అనేసి ఆయన దాన్ని చూపించి పట్టా ఒకటి తీసుకొచ్చి దాని మీద పెట్టి ఈ పట్టా నేను తెచ్చుకున్నాను అనేది చూపిస్తా. ఇది ముందు ఇది ఖాళీ జాగా ఉండింది, మళ్ళీ మేము ఇల్లు కట్టుకున్నాము.
ఎన్ని ఏళ్ళు అయింది ఆ ఇల్లు కట్టి?
ఇల్లు కట్టి 40 ఏళ్ళు పైన అవుతాను. ఇది కట్టి బండల మధ్య అంతా ఉరుస్తా ఉంది ఇప్పుడు కూడా, బాధపడిపోయి అట్లుండాది. దానికి మేము ఇంకా ఇంటి పనులు మేము ఆమె పేరుతోనే కడతా ఉన్నాం, పెద్ద ఆమె పేరుతోనే కడతా ఉన్నాం. మళ్ళా పంకజమ్మ పేరుతో, నా భార్య పంకజమ్మ పేరుతో సర్వీస్ తీసుకొచ్చి పెట్టుకున్నాము. నేను పోయినసారి నిరుడు వచ్చి ఆమె బేబీ మేడం సెక్రటరీ ఉంది, ఆమె దగ్గర పంచాయతీ పనులు కట్టుకొని పోతే ఆమెకు నోటీస్ ఇచ్చినారంట, ఇది లాయర్ నోటీస్ ఇచ్చినారంట, మాకు పన్ను కట్టుకోలేదు, వాళ్ళు కాదనేసింది. పన్ను కట్టుకునేదానికి వాళ్ళు కాదనేసింది. ఎందుకంటే అది పంచాయతీ లెక్కల్లో లక్ష్మణ పేరుతోనే ఉందంట ఇల్లు. ఆమె చూసి ఇది మేము కట్టుకోము, లక్ష్మణ పేరుతోనే ఉంది ఇల్లు కాబట్టి మేము కట్టుకోము దీనికి అని చెప్పి వాళ్ళకు చెప్పేసింది. మళ్ళీ వాళ్ళు ఏం చేసినారంటే 152లో మాకు రిజిస్ట్రేషన్ మాది ఇల్లు మాకు అని చెప్పేసి ఆమెకు నోటీస్ పెట్టినారు. వాళ్ళు దాని మీద ఏం చేసినారంటే మళ్ళీ వాళ్ళు నోటీస్ పెట్టినారు, ఇది మీరు తేల్చుకోండి, దాకా మీకు కూడా కట్టుకోము అని చెప్పేసి మాకు కూడా కట్టుకోవాలి వాళ్ళు. సరే అనేసి ఇంకా మేము గమ్మున అయిపోయినాం. మళ్ళీ ఈసారి పోయి కట్టుకుందామని పోయే లోపల వాళ్ళు ఈ మాదిరి పోయి సర్వేర్ను విఆర్ఓను బెదిరించి వాళ్ళు పిలుచుకొని వచ్చి, వాళ్ళు కొత్తగా వచ్చిన్నారు, వాళ్ళు బెదిరించి మాదే ఇల్లు అది ఇది చూపించి వాళ్ళ దగ్గర పన్నులు కట్టుకున్నారు. అది మాకు తెలిసింది. మళ్ళీ మేము ఇది సచివాలయానికి పోయి ఆ సెక్రటరీని వాళ్ళని అరిస్తే ఏందమ్మా ఈ మెర్జ్ చేసినారంటే బిల్లులు మాకున్నాయి, అన్ని కట్టిన బిల్లులు అంతా ఉన్నాయి, స్వచ్ఛ భారత్ కింద ఆమె ఆమె పేరుతో ఉండాది,
పింఛను ఆ ఇంటి మీదనే తీసుకుంటారు,
పింఛను ఆ ఇంటి మీదనే తీసుకుంటా ఉన్నాము, ఆధార్ కార్డు ఆ ఇంటి మీదనే ఉంది, రేషన్ కార్డు ఆ ఇంటి మీదనే ఉంది, ఇంటి నెంబర్ కూడా చూడండి కావాలంటే ఇంట్లోనే 14 2 నెంబర్ కూడా ఉండాలి, అది కూడా వచ్చి ఒక
అన్ని లక్ష్మమ్మ పేరుతోనే ఉన్నాయి,
అన్ని లక్ష్మమ్మ పేరుతోనే ఉన్నాయి అని చూపించినాము. చూపిస్తే మళ్ళీ సర్వేరు వాళ్ళు వచ్చినారు. వాళ్ళు వచ్చిందే తర్వాత ఇల్లు అట్ట ఎటా చూసినారు. మళ్ళా నేను లోపల పిలుచుకొని పోయినా సర్వేర్ను, లోపల పిలుచుకొని పోయి సార్ ఇది నెంబరు ఆ రాయి చూపించింది నేనే పోయి, దక్షిణంగా ఒక పక్క రాయి, ఉత్తరంగా ఒక పక్క రాయి, దానికి హద్దులు, ఆ హద్దులు చూపించిన నేను. ఆ హద్దులు.